అందరికీ జై భీమ్. Chittor జిల్లా సత్యవేడు నియోజకవర్గం. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి 2024 ఎన్నికలకు ముందుగానే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి Koneti Adimulam గారు తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ నుంచి కంటెస్ట్ చేశారు. కంటెస్ట్ చేసి గెలిచిన పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం 2024లో గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఈయనకు మాత్రం కలిసి రాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Koneti Adimulam గారు గెలిచిన 2-3 నెలల్లోపే ఒక అవినీతి కోణాల్లో చిక్కుకొని పార్టీ నుంచి సస్పెండ్ అయిన పరిస్థితి. ప్రస్తుతం అక్కడ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వ కార్యాచరణ ప్రణాళిక నడిచిపోతూ ఉంది. అయితే ప్రస్తుతం అక్కడ అది ఎస్సీ నియోజకవర్గం అని రిజర్వ్డ్ నియోజకవర్గం అయినప్పుడు కూడా అక్కడికి తెలుగుదేశం పార్టీ ఒక బలమైన నాయకుడిని పంపించాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంది. ఇప్పుడు Tirupati లో ఒక పారిశ్రామికవేత్తగా పేరున్నటువంటి Kurapati Shankar reddy గారిని ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. అయితే ఈ విషయంలో చాలామందికి అనుమానాలు రావచ్చు. ఎందుకంటే అది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కదా. ఇప్పుడు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఎలా నియమించగలరా అనవచ్చు. ఏమి ఇందులో ఎటువంటి తప్పు లేదు, ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే సీట్ రేపు ఇవ్వకపోవచ్చు, కానీ ఇప్పుడు ప్రభుత్వం ఉంది కనుక అక్కడ బాగోగులు చూడాల్సిన వ్యక్తి ఎవరు లేనప్పుడు ఎవరో ఒక నాయకుడు అవసరం కదా. సో అదేవిధంగా ఇప్పుడు ఆ Kurapati Shankar reddy గారిని ఇప్పుడు సత్యవేడు పంపించే ఆలోచనలో ఉంది. ఇప్పుడు ఆయన సత్యవేడు ఈరోజు రేపట్లో ఆయన అఫీషియల్గా కూడా ప్రకటిస్తున్నారనమాట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఆదిమూలం గారు పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు, ఆయన బయటకు వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఆ సీటు ఖాళీగా ఉంది. అయితే పోటీ చేయకపోవచ్చు, కానీ ఆ సమయానికి ఎవరో ఒకళ్ళు రీఛార్జ్ చేసి అప్పుడు రిజర్వ్డ్ క్యాండిడేట్ని ఎవరో ఒకళ్ళు నిలబెడతారు. ఇప్పుడు మన గతంలో వైఎస్ఆర్సీపీ చూస్తే నందికొట్కూరు నియోజకవర్గం కూడా కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ రిజర్వ్డ్ అనమాట. ఆర్థరు ఎవరో ఉన్నారు అక్కడ, ఒక ఆయన వైఎస్ఆర్సీపీ చెందినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నారు. అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అయినా కూడా వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం ఏం చేసింది, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి అక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చింది. అంటే పార్టీ బలోపేతానికి ఎవరికైనా ఇవ్వచ్చు ఇన్ఛార్జ్ అనేది, క్యాండిడేట్ అయితే కాదు, ఇన్ఛార్జి హోదాలో ఎవరో ఒకళ్ళు ఇస్తారు. రేపు నెక్స్ట్ ప్రభుత్వం మార్చుకుంటుంది, గవర్నమెంట్ వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు మార్చుకునే పరిస్థితి ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడు ఆ సత్యవీడికి Kurapati Shankar reddy ప్రముఖ పారిశ్రామికవేత్త, Tirupati కి చెందినటువంటి వ్యక్తి అనమాట ఈయన. సో ఇప్పుడు ఆ Tirupati జిల్లా కేంద్రంగా చేసుకుంటే ఇప్పుడు ఆయన గట్టి నాయకుడు అని చెప్పుకోవచ్చు. సో అందువల్ల సత్యవేడు Tirupati కి కూడా దగ్గరగా ఉంటుంది కనుక ఆయనకి ఆ నియోజకవర్గ బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరిగింది. సో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కార్యాచరణ ప్రణాళిక అంతా కూడా ఆయన చేతుల మీదుగానే సాగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో నెక్స్ట్ ఎన్నికల సమయానికి ఎవరు వస్తారా, ఎవరిని పెడదామా అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈయన శంకర్రెడ్డి గారు లోకేష్ గారికి కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి అనమాట. సో తెలుగుదేశం పార్టీ కోసం బాగా పనిచేసినటువంటి వ్యక్తి, మంచి క్యాడర్ ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థికంగా కూడా బలమైనటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. సో అందువల్లనే తెలుగుదేశం పార్టీ ఈయన మీద కొంచెం మనసు పెట్టి ఆలోచించి ఇప్పుడు సత్యవేడు ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎన్నికల సమయానికి ఎక్కడ ఇస్తారనేది అది పెద్ద విషయం కాదు, కానీ అప్పుడు ఏదో సమయంలో ఏదో ప్లేస్లో ఇవ్వచ్చు. కానీ మొత్తం మీద మాత్రం సత్యవేడుకి ఇన్ఛార్జిగా Kurapati Shankar reddy గారిని నియమించడం జరిగింది.